Hi friends, welcome back to Ma Inti ruchulu. వాళ్ళు నేను చూపించబోయే స్పెషల్ రెసిపీ pesarapappu Garelu. ఇవి మన అమ్మమ్మలకు నానమ్మల కాలంనాటి పాత రకం రెసిపీ. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి ఇలాంటివి ఏంటో కూడా తెలియదు. ఎప్పుడు పిజ్జాలు బర్గర్లు తింటుంటారు కదా. ఈ సమ్మర్ హాలిడేస్లో అయితే పిల్లలకి ఇలాంటివి చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలవాటు లేని పిల్లలకి సాస్ వేసిస్తే చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. ఇంట్లోనే హైజీన్గా ఇవి చేసుకోవచ్చు. ఇవి ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. మీరు కూడా చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ముందుగా రెండు గ్లాసులు పొట్టు పెసరపప్పుని వాటర్ వేసి వాష్ చేసుకుని నానబెట్టుకోవాలి రెండు గంటల పాటు. పెసరపప్పు చాలా తొందరగా నానిపోతుంది. ఇలా నానబెట్టుకున్న పప్పుని ఇలా చేతితో ప్రెస్ చేసి పైన పొట్టు అంతా క్లీన్ చేసేసుకోవాలి. పెసరపప్పులో మామూలుగానే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలానే వేసేస్తే గారెలకి పప్పు సరిగా రాదు. కాబట్టి ముందుగా పప్పుని తీసుకుని జాలి గరిటలో వేసుకోవాలి. అప్పుడే వాటర్ అనేది మొత్తం అంతా కిందకు వచ్చేస్తుంది. ఇలా హాఫ్ అన్ అవర్ జాలిగరిటలో వదిలేసిన పప్పుని గ్రైండర్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ నలిగిపోకుండా కచ్చాపచ్చగా నలిగిన పిండిని ఒక గిన్నెలో తీసేసుకోవాలి. చూసారు, ఇలా గారెలకి పప్పు అయితే బరకగా నలగాలి. మనం గారెలు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఒక కప్పు ఆనియన్స్, ఒక హాఫ్ కప్పు పచ్చిమిర్చి, అల్లం, అలాగే రుచికి సరిపడా సాల్ట్, టూ స్పూన్స్ జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలి. మనం ముందుగా డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలి స్టవ్ మీద. ఇవి బాగా ముక్కలన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకుని చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండని తీసుకుని ఇలా గారెల్లా వేసేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా నూనెలో మరిగి మరిగి నూనెలో వేసేసుకుంటే సరిపోతుంది. నూనె బాగా వేడయ్యాకనే వేసుకోవాలి, లేదంటే ఆయిల్ అబ్జర్వ్ చేసేసుకుంటాయి. ఒక సైడ్ వేగిన తర్వాత రెండు సైడ్లు కూడా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసుకుని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలవాటు లేని పిల్లలకి సాస్ వేసి ఇవ్వండి. పెద్దవాళ్ళైతే చట్నీతో చేసి తీసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా జనరేషన్ ఫుడ్ వల్ల ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. Like చేయడం అస్సలు మర్చిపోవద్దు.